అంటే చదువు రాదు, నువ్వు వెళ్ళిపోయి.
వాళ్ళకి రావాలి.
బిడ్డ బాయ్.
ఆ నేనొస్తా నేనొస్తా.
నాతోటి ఎందుకే ఇక్కడ సారు సారు దండం పెట్టు.
సార్కు దండం పెట్టాము.
సార్కు ఒకసారి దండం పెట్టి నేను పోతా.
సార్ నవ్వచ్చే.
అయ్యో నా బిడ్డ, గిటు గిటు బిడ్డ గిటు పెట్టు.
అటు కాదు సార్కి పెడితే ఏమవుతుంది? వాళ్ళకి పెట్టినాం అనుకో, పోంగ మనిషికో యాభై రూపాయలు ఇస్తే మనకు పోంగ టిఫిన్ ఖర్చు అవుతుంది.
బిడ్డో నువ్వు వాళ్ళ జోలు కోకు, ఇటు ఇటు. సారు సార్కి ఇక్కడ నువ్వు
సరే సార్ నమస్కారం.
అమ్మా నీ పేరేం పేరు?
నా పేరు నా పేరు
నీ పేరు
బిడ్డ బాయ్ పోతున్నా.
నేనొస్తా.
నాతోడు వచ్చి ఏం చేస్తావు? ఇక్కడ చదువు నేర్చుకో, లేకపోతే వాళ్ళతో నేర్చుకో. వీళ్ళతో
ఎవరు
వీళ్ళు బాగా చదువు నేర్పుతారు నీకు.
వీళ్ళంతా రాత్రి బడి పోయొచ్చిర్రు.
ఏ బడిపోతే వాళ్ళకి వచ్చిన చదువు నీకు నేర్పుతారు, నేర్చుకో.
అమ్మ నేను ఇక్కడ నేర్చుకుంటూ నువ్వు పోయి నేర్చుకోపోవాలి.
అబ్బో నేను వాళ్ళ జోలుకోను, వాళ్ళే పోతున్నా.
అమ్మాయిగా నువ్వు ఇంటికి వెళ్ళిపో, నువ్వు ఇక్కడ ఉంటే మాత్రం నీ బిడ్డకు చదువు రాదు. రమ్మాని ఆ సరోజన దేవిని తీసుకొచ్చి ధర్మాయి స్కూల్ బడి లోపల ఎండిది పలికిచ్చి బంగారు బలపమిచ్చి అమ్మవారు బాసర శ్రీ సరస్వతి మందిరం లోపల అక్షర స్వీకారం పెట్టించి ఆ అమ్మవారు సరోజన దేవిని ధర్మాయి స్కూల్ బడి లోపల ఏడేడు విద్యలు నేర్పిస్తున్నారో. ఎండిది పలక బట్టి బంగారు బలపం బట్టి చదివియ బల్లాలోన రామరామో, చదివియ బల్లాలోన రామరామ, చదువులు చదవట్టరా రామరామో. ఏడేడు విద్యలైనా రామరామ
ఏడేడు విద్యాలైనా రామరా
ఎల్ల చదువుతుంది బిడ్డ రామరామ.
బిడ్డ రామరా.
ఏంటి లేదు ఆగురి. ఆరు శాస్త్రములు పద్దెనిమిది పురాణములు వేద వేదములు వేద శాస్త్రములు సకల విద్యలు సకల శాస్త్రాలు నేర్చుకున్నది సరోజన దేవి.
మనుషులు అద్దున్నపోతులా వాళ్ళ యూనిట్ నేను ఎత్తా.
ఇట్లా ఒక్కేడు రెండేళ్ళు ఏడేళ్ల బిడ్డ పెరుగుతుంది. ఏడేళ్ల బిడ్డ మాత్రం రోజు బడికి పోతుంది, ఇంటికి వస్తుంది సరోజన దేవి. నలుగురు వదలల చేతుల ఆ బిడ్డ పెరుగుతుంది. నలుగురు అన్నగాళ్ళు ఒక్కరోజు మాత్రం శల్యం చూడని ఉంటలేరు, ఒక్క గడియ శల్యం చూడని ఉంటలేరు. పొద్దుగలు వస్తాను చూస్తాను, బాబులు వస్తాను చూస్తాను, కచ్చరి కాడుగులు ఉంటారు. అల్లారు ముద్దుగా అమ్మవారు సరోజన దేవిని ఎప్పుడు చదివిస్తున్నారో ఏడేళ్ల బిడ్డ పెరిగిన నాటికి అచ్చరికాడ నలుగురు అన్నదమ్ములుంటే ఆ నలుగురు అన్నదమ్ములకు ఇక్కడ కాదు అక్కడ కాదు గండికోట నగరం నుంచి ఉత్తరాలు వస్తాయి. నెలకు లక్ష రూపాయల జీతము. మన రాజ్యం లోపల పంటలు లేవు, వానలు వానలు కొడతలేవు, పంటలు వంటలేవు. ఆగో అతివృష్టి అనావృష్టి తిన్నబోత తిండికి లేకుండా అవుతుంది. రేపు రేపటికల్లా మన సెల్ల సరోజనదేవి పెరిగి పెద్దదైనాక మనకు తల్లి లేదు మనకు తండ్రి లేదు కాబట్టి ఉన్నింటి రాజుకిచ్చి ఘనంగా మన చెల్లెకు లగ్గం వేయాలి. అవుననంగా గొప్పింటి రాజుకి అన్నంటే లక్షల శ్రీమంతుడికి అన్నంటే ఆగో డబ్బు సంపాదించాలి, ధనము సంపాదించాలి, మగవానికి ఉద్యోగమే పురుష లక్షణం అంటారు. కాళ్ళ కాడికొచ్చింది కాసుకి వేరే దొరకదాట. వాళ్లకు ఉద్యోగమని నలుగురు అన్నదమ్ములకు ఆగ ఉత్తరాలు వస్తున్నాయట. ఓ తల్లులారా, నలుగురు అన్నదమ్ములేమనుకున్నారు, ఈ రాజ్యం మంత్రులు చూసుకుంటారు, మనం కొన్నేళ్ళు ఆ పరాయి దేశం పోయినట్టు అయ్యేది ఉంటే నెలకు మనిషికి లక్ష రూపాయల జీతం అయితే మన చెల్లెలు అవుననంగా గొప్పింటి రాజుకిచ్చి లగ్గం వేయచ్చు. ఎంతైనా ఇంటాడి బిడ్డను ఏడిపియరాదు, ఇంటాడి బిడ్డను శోకం పెట్టియరాదు, ఎద్దేడిసిన అవసరం పేరుకు రాదు, కోడలు ఎడితే కొంప పేరుకు రాదు, రైతు ఏడిస్తే రాజ్యమే పేరుకు రాదు. ఆగో అందుకొరకు మన చెల్లెను అవునంగా బ్రతకాలి, మన చెల్లెకు ఘనంగా లగ్గం అన్నట్టు మనం డబ్బు సంపాదించాలి, పరాయి దేశం మనం వెళ్ళిపోవాలంటే మన చెల్లెను చూడండి ఒక్క గడియ మనం బ్రతుకుండము అని ఈ గడియ లోపల మన భార్యలకు బుద్ధి జ్ఞానం చెప్పి మన చెల్లెను మనం పడి తీసుకొని అవుట్ ఆఫ్ దేశం పోదాము, పరాయి రాజ్యం గండికోట నగరం మనం వెళ్ళిపోదామని నలుగురు అన్నదమ్ములు కావు కచ్చిరి బేటికెళ్ళి ఎడంత్రాల బాల బేటికి వస్తున్నారు. ఎట్లా వస్తున్నారు? ఎక్కుదమ్ము దూరాము ఎవల వారి దగ్గర తొవ్వలా, ఏ తొవ్వల ముళ్ళున్నదాని చెప్పడే రాజన్న, దారుల ముళ్ళున్నదాని చెప్పడే రాజన్న, ఏ తొవ్వల ముళ్ళున్నదాని చెప్పడే రాజన్న, దారుల ముళ్ళున్నదాని చెప్పడే రాజన్న. అగో తెల్లేని దారవంటున్నాడు రాజన్న, నీ పుట్ట పోషాల పూలంటి రాజన్న, నీ గుండె పూజలు అంటున్నావా రాజన్న, స్తంభాల గోడ మొక్కులంటి రాజన్న, లింగాల రూపాయంటి రాజన్న, ఎక్కడి తవ్వాలు తవ్వలు పట్టేనా, ఎక్కడి బాటాలు బాటలు పట్టేనా, రంగు రంగుల మాలు రంగైన మాలు రాజులాది భవనము ఎరంత్రాల మాలు కట్టి నా వేరు దుర్గసుందరి. దుర్గే
నీకు పోలేదా?
దుర్గే ఏం పుట్టింది దీనికి అలా? దుర్గి
అడి
కూర్చుంటే నిద్రపోతుంది అది.
అడి అడి కుక్కలు పాడుబడ నా ఇంటికే వస్తాయి.
అడే
నీదానికి ఆశపడి
ఒక్కలాసం
మా మొగోళ్ళు రాజ్యం దేశమేలో వట్రి, మాకు పిల్లల పీస ఏమంటావు బా?
అవు లేదు
ఏ ఇవ్వలేదు.
ఓ పిల్లల నాకు పీస.
ఏ నేను ఒక్కదానికి ఇవ్వలేదు.
ఇక ఒక్కదాన్ని పాడైతున్నా అని కరీంనగర్ పోయి ఆడి కుక్కను కొనుకొచ్చిన యాభై వేలు పెట్టి దొంగల భయానికి ఇంటి ముందర పంజరు గుంద గట్టెత్తే ఈ ఊళ్ళే మొగ కుక్కలు యాభై కుక్కలు నా కుక్క చుట్టే తిరుగుతున్నాయి.
ఆ ఆ ఆ
అడి
తెచ్చిందా అని మో కుక్క అందే వద్దని అడి కుక్క తెస్తాను లవిడి.
అడి
ఏ దుర్గా సుందరి,
అయ్యో నువ్వేనా?
నీ హస్బెండ్ is coming.
నేను రాను ఇంట్లోకి ఇయ్యాల.
ఇంట్లో గోదే ఇంట్లో బయటకు లంబిటి.
నేను రానంటే రాను,
ఇయ్యాల మంచి లేదు, ఇయ్యాల మంచి లేదు.
ఎందుకే అదే ఎందుకే
నేను రాను. నా పానం మెత్తబడ్డది, నేను రాను.
ఏం ఎత్తవాడు
మెత్తబడుతుంది అంటే వాన వస్తే తడిస్తే భూమి మెత్తబడుతుంది. మరి నువ్వు ఆడదానికి మెత్తవనంటే ఏంటిదే?
పెన్నానికి పానం మెత్తబడ్డదంటే అయిన మొగలంజ కొడుకైతే తెలుసుకోవాలి.
అంటే నేను కాని మొగలని కొడుకున్నా
నీకు తెలుసా? అయినా మగవాడికి తెలియదుగా.
అంటే నేను అలకదక్కువైనా.
ఇక మీ వరం దారా
ఒక్కొక్క మొగలను చూస్తే పుట్టెడు సంభ్రమం అనిపిస్తుంది.
ఏ నా దగ్గర ఏం పోతుంది?
ఆ నిన్ను చూస్తే నాకంత మండుతుందిరా.
ఎక్కడా?
బాడకావు గిన్ని రోజుల లగ్గమై ఇంత పిల్ల గింత పుట్టన్న వేనాళ్ళు నాకు నీ కాదురా పడేది, నేను ఆయనకు పడేది.
ఎవలకు నీకెక్కడ పుడతారే? ఎవలకు?
సాయట పాయ
పోలే పోలే రాజమౌళి రాజమౌళి
సాయి మలిచిండు.
నేను ఆయనకు పడేది.
సాయికా
ఆ సాయికి పడ్డగాని ఇద్దరు ముగ్గురు పిల్లగాళ్ళు ఐదు.
ఈ సాయికే ఈ సాయికే ఇంకో ఈ సాయి.
సాయత్తు తట్టుకుంటావా?
ఆగో
గడ్డం పోతుంది.
ఏ ఘోరం గడవు
మరిదిని అన్ని పెద్దగా ఉన్నాయేమో గడ్డం.
అంతే.
మంగళం దొరుకుతలేడట.
ఏ ఆయన స్టైల్కి పెంచుకుంటుండు.
సై సై నీ అసలు రావాలని
ఆ నా సొంటిదే.
సరే జీని ఇట్రా, ఇంట్లోకి బయటికి వెళ్ళు.
ఏంది నేను రాను. అబ్బో
బెంచ తీపి మన మూత మొగల బయటికెళ్ళి బద్మాష్ నీ మొగలంటే
ఎన్నర్ర కొట్టిందో.
కొట్టింది లేదు, పీకింది లేదు.
ఇరవలేదా? బెంచ తాడకాకుండా
ఆ అయ్యా
ఏ కొట్టింది లేదు, పీకింది లేదు. కొట్టు.
తాడకాకుండా ముల్లిగడ్డ తిత్తే అమ్మ ఈ పంత ఇవాళ మూత మొగల
రైట్.
మా మా కొట్టినట్టే ఉంది కానీ ఇప్పుడు కూడా ఎక్కువ చేసుడు తక్కువ నీది.
లంబిడి
ఆ
ఇంకా బెదిరించి పోయారు
గా ముచ్చట చెప్తారా గట్టి.
అయ్యో పన్ను కొట్టుకునే కానీ ఫైటింగ్ లేదు నీ దగ్గర.
ఇది.
ఒక్కొక్క ఒక్కొక్క మొగోడు పెళ్ళాల కొడితే ఎట్లా కొట్టాలి? ఆ దర్వాజా ఈ దర్వాజా దగ్గర పెట్టి ఇరవై ఒక్క ఇంచు టీవీ ఫుల్ సౌండ్ పెట్టి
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 పెన్నాన్ని గుద్దుతే గుబిల్లు గుబిల్లు అని సప్పిండి రావాలి.
సాయి దగ్గర
ఏది సభ?
ఓ నీ తలపండు వాళ్ళకి నువ్వు కొడితే తప్పు తుప్పు తప్పు తుప్పేనే.
అయ్యో
అంతేనా?
ఎన్నర్రా ఆయన కొట్టపోతే నా ఆమెగారి ఇంటికి పోకపోతే
రామశంకరా.
రామశంకరా,
ఆగో ఈయన కొడతాడు గుబిల్ గుబిల్ అని సప్పిన
ఏ జీ
ఏ మనిషి బయటికెళ్ళి బెంచ
బాబో కొట్టేటట్టే ఉండే ఉంది.
కొట్టడు కాదు ఈ పిమానం మూత మొగల లంబిడి.
ఏ ఒకసారి చూడు, ఒకసారి చూడు, ఒకసారి
దా బయటికి
అయ్యో
చూడవే.
రావే,
కొడతావేంది వాళ్ళు?
కొట్టుడు కాదు బయటికి రా.
అత్తున్నా ఏమైంది?
చూడు చూడు, ఈ ఒక్కసారి చూడు.
ఏమై ఏమైందయ్యా?
ఇవల్ల ఇవల్ల నీకు మంచి శుభవార్త చెప్తా,
ఏంటి
నీకు మంచి శుభవార్త చెప్తా.
మంచి శుభవార్త చెప్తా పెన్నవా అంటున్నావు? చెప్తే నేను చెప్పాలి.
ఏమని?
ఆ నెలలో ఈ నెలలో ఆ నెలనో ఈ నెలలో ఏమండి నువ్వు డాడీ అవుతున్నావు అని నేను చెప్పాలి.
అదే
నువ్వేం చెప్తావు? నీ దినాలు కాదు.
This is pregnancy.
చెప్తావే నీ సంగతి
అయ్యో గంతకు నోసుకున్నావా?
పిల్లలైతే కథ చెప్తాను నేను.
లేదా?
లేదు బందే.
లేదా? రామా.
ఏ శుభవార్త అంటే అట్లా కదమ్మా, మాటకు వంద అర్థాలు ఉంటాయి.
ఎట్లా?
మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా శుభవార్త అంటే ఎక్కడికో పోతాను. శుభవార్త అంటే కాదు, మాకు నలుగురు అన్న అమ్ములకు నెలకు లక్ష రూపాయల జీతం.
అమ్మో నెలకు లక్షలు.
ఇక్కడ కాదు అక్కడ కాదు, ఏడేడు సముద్రాలు అవతల గండికోట నగరంలో మాకు ఉద్యోగం వచ్చింది. ఇప్పుడే ఉత్తరాలు వచ్చినాయి. ఈ దేశం లోపల చేద్దామంటే కైకిలు లేదు, కూలి లేదు, పంటలు పండుతలేవు, వర్షాలు కొడతలేవు. అందుకొరకు మా చెల్లె సరోజదేవి పెరిగి పెద్దదైతుంది. రేపు రేపటి కన్నా అయ్యకిచ్చిన అగ్గం అన్నంటే, ఘనంగా పెళ్లి అన్నంటే మరి మేము పైసలు సంపాదించాలి. అందుకు మేము వెళ్ళిపోతాము. మా చెల్లె సరోజన దేవిని చూడండి ఒక్క గడియ బతకము, మా తోటి మా చెల్లెని తీసుకొని పోతాము. మా చెల్లెలేని ఒక్క గడియ బ్రతకము. ఆగో పొద్దుకు మా చెల్లె, మాపుకు మా చెల్లె, చెల్లె కాళ్ళు మొక్కిపోతే మాకు ఏ పనైనా విజయం జరుగుతుందమ్మా.
లేచేది లేవంగానే మా చెల్ల మొక్క చూసి చెల్లకాళ్ళు మొక్కి కత్తిరికాడికి పోతాం. మళ్ళా సాయంత్రం వచ్చి చెల్లకాళ్ళు మొక్కి ఇంట్లోకి వస్తాం మేము. మా చెల్లెను చూడండి ఒక్క గడియ బతకం కాబట్టి మా చెల్లెని తీసుకుని అవుతాం దేశం పోతాం. మా చెల్లెని తయారు చేయాలి.
అయ్యో మీ చెల్లెని దొరకపోతారా? మీ చెల్లెను అక్కడ అడవి ఎట్లుంటది, ఆమెకు తానం చెప్పి అన్నాయే, జడే అన్నాయే, పూలు పెట్టన్నాయే, ఆడళ్ళకి ఎన్ని పనులు ఉంటాయి.
అవునే,
మీ చెల్లెని ఇక్కడనే ఉంచుర్రి, మీ చెల్లెను మేము ఉల్లి పువ్వుల మల్లె మొగ్గలు చూసుకుంటాం మేము.
ఇక మాకెవరున్నారు పిల్లలు నా పాపంగా.
మా మాకో పిల్లనా, మాకో పీసా, ఆవు మరుదులు ఏమంటారు మీరు? మాకు ఆమె కడుపులో పుట్టకున్నా కానీ కడుపులో పుట్టిన కన్న బిడ్డ కంటే ఎక్కువ.
ఆహా మీకు
ఆమె పుట్టిన నుంచే బుక్కడంత అన్నం దొరుకుతుంది మనకు.
ఆహా మీరు వెళ్ళిపోయినాక మేము ఎవరో చూసుకుంటుండ్రు.
ఎవరు చూసుకుంటుండు అన్నావు?
మీ చెల్లుంటే మీ చెల్లెను చూసుకుంటే మేము ఉంటాము, మీరు పొమ్మంటారా?
మీరు ఓరి పోతే మీరు ఓరి కానీ మీ చెల్లి ఇక్కడనే ఉండదు.
మా చెల్లంటే మీకు ఎంత ప్రేమనమ్మా, మా చెల్లంటే మీకు ఎంత ప్రేమ. కనకున్న కానీ పెంచిన ప్రేమలు ఎక్కువ ఉన్నాయి, ఆగో కనకున్న సాధన ప్రేమలు ఎక్కువ ఉంటాయి. కడుపులో పుట్టకున్న కన్న తల్లి కన్నా ఎక్కువ సాదుకున్నావు. మా చెల్లెను చూడండి, మీరు కూడా బ్రతకనన్నారు కాబట్టి ఇప్పుడే మా చెల్లె సరోజన దేవితో చెప్పి తప్పకుండా మేము వెళ్ళిపోతామని ఆగో చెల్లె సరోజనమ్మ వేడికస్తున్నారు నలుగురు అన్నదమ్ములు. చెల్లె సరోజన దేవి, అయ్యో అన చెల్లెలో, అయ్యో అన చెల్లెలో, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నా నలుగురి తోడరా, నువ్వల్ల ఉంటివి, నువ్వల్ల ఉంటివి. అయ్యో అన చెల్లెలా, నా ఇంటాడి బిడ్డవు నువ్వల్ల ఉన్నావు. చెల్లే
బాపు ఎందుకు పిలిచినావు బాపు?
చెల్లే, ఎందుకంటే ఈ రాజ్యం లోపల మేము రాజ్యమేలంగా నలుగురు అన్నదమ్ములకు పరాయి దేశం నుంచి మాకు ఉత్తరాలు వచ్చినాయి. నెలకు లక్ష రూపాయల జీతము, ఉద్యోగం వచ్చింది. మేము ఉద్యోగం అని మేము వెళ్ళిపోతాము. నెలకు లక్ష రూపాయల జీతము, కాళ్ళ కాడికి వచ్చిన ఉద్యోగం కాశీకి మీద దొరకది, ఎత్తిపోయిన ఉద్యోగం మళ్ళీ ఏడేళ్ళకైనా దొరకది. చెల్లే, మగవానికి ఉద్యోగం పురుష లక్షణం అంటారు. మా చదువు తగ్గట్టు ఉద్యోగాలు వచ్చినాయి. ఇక మేము అవుట్ ఆఫ్ దేశం వెళ్ళిపోతారు. మేము అస్తలకి ఎన్ని రోజులు అవుతుందో ఎన్ని అవుతుందో తెలియదు. ఈ కాడికి వెళ్ళి మేము అదే ఇక నీకు తల్లి చెల్లె
నాకు వదలలు ఎక్కడున్నారు బాపు?
వీళ్ళు ఎవరనుకుంటాను?
అయ్యో నేను వదలను వదలను వదలను,
ఏమో ఏమో డౌటే డౌటే
ఏం వదలవే,
నేను వదిలను
డౌటే
ఏం వదలవే
వదిలను అంటున్నా.
వదినే.
వదలాట
చెల్లె, ఈ కాడికెళ్ళి మాత్రమే నీ వదినల చేతుల్లో నిన్ను పెడతాను.
బాబు
వదిన ఎట్లా చెప్తా గట్టిని నువ్వు.
మన తల్లి ఎటు పోయిందండి అన్న?
చెల్లె, నువ్వు పుట్టినప్పుడే మన తల్లి చచ్చిపోయింది, మన తండ్రి చచ్చిపోయిండు. ఆ కాడికెళ్ళి నలుగురు వదినలే నీకు పెద్దదిలే కన్న తల్లులు నిన్ను చదువుకున్నది, నిన్ను పెంచుకున్నది. ఆనాడే మన తల్లి మన తండ్రి చచ్చిపోయిండు చెల్లె. మేము అన్నలు ఉన్నాం, వాళ్ళు వదిలు ఉన్నారు చెల్లె. నేను తండ్రిని కాదు, వాళ్ళు తల్లులు కాదు.
అని గత చరిత్ర శిలను కూర్చుండబెట్టి శిలలా ఇన్ని రోజుల బట్టి బాపుని నన్ను పిలిచిన వదిననేమో అమ్మ అని పిలిచినవమ్మ. మనలగన్న మన తల్లి మనకు లేదు చెల్లమ్మ, మనలగన్న మన తండ్రి ఆనాడే మనకు దూరం అయిందా అని సెల్లకు ఒక్కొక్క మాట జరిగిన చరిత్ర చెప్పుతే ఆడి విల్ల చూడు అటువంటి మరి అటువంటి ఆడి విల్ల పన్నెండేళ్ల బిడ్డ తల్లిదండ్రి మరణమైన మాట విన్నరే అమ్మా. నా తల్లి వరద సుందరి, నా తండ్రి వరదరాజు. ఆనాడు తల్లిదండ్రి దూరమైన నా వదినలే నాకు తల్లులాయి, నలుగురు వదినలు నాకు తల్లులై నన్ను సాదుకున్నారా.
ఆ
మిమ్మల్ని బాపాన నిన్ను పిలిచిన గాని మీరు కన్న బిడ్డను కాదా నేను. ఓ వదినలార, మీ రుణం ఎట్లా తీర్చుకోవాలి, మీ బాకెట్లా తీర్చుకోవాలనమ్మా. అన్నా నువ్వు నాకన్నా అయితవా అన్నా, ఇవల్ల దీవెన పెట్టు అని అన్నారు.
చెల్లె, అవును
క్షేమంగా వెళ్ళిపోయి క్షేమంగా వెళ్ళిపోయి లాభంగా రావుమా. అయ్యో నా అన్నలారా, పోత పోతానంట ఉండ్రు అన్నమా అన్నలారా, మీరు పోయినా కాడ అన్న పాలువాని అస్తమన్న పగవాని అస్తమైనా కింద కావాలనన్నా మీ యొక్క అస్తమైన మీద కావాలను. అయ్యో నా అన్నలారా, అయ్యో నా అన్నలారా, అన్నా
చెల్లె,
ఇల్లాలు దీవెన ఇల్లు దాటదాడ పోదరా దీవెన కొంగు మరి ఎటువంటి కొంగు దాటదాట ఆడిబిడ్డ దీవెన అరుగు దాటదన్నారు. మీరు వెయిన కాడ పైలము అన్నయ్యా, కానీ నన్ను మనిషి ఉండకుండ్రి అన్నా.
మనిషి ఉంటావు చెల్లె,
ఎన్ని ఏళ్ళ కత్తరు అన్న, ఎన్ని రోజుల కత్తరు అన్నా, నన్ను మనిషి ఉండకుండ్రి, మీ తోడ పుట్టిన చెల్లెను నేను.
నిన్నెట్లా మనిషి ఉంటావు చెల్లె? గడియ నిన్ను చూడండి బ్రతకలేదు, గంట నిన్ను చూడండి బతకలేదు చెల్లె. పొద్దుబాపు నీ ముఖం చూసి కచ్చెరి కాడి పోతే మాకు విజయమైంది, శుభమైంది చెల్లె. ఏయ్ బాబలారా,
అయ్యా అయ్యా నువ్వు అట్లా అనకు, నాకు భయం అవుతుంది.
ఏయ్
ఆగో
మేము పరాయి దేశం పోతున్నాము,
మీరైతే ఓర్రి, మీరైతే ఓర్రి,
మేము పోతున్నాము కానీ మా చెల్లెను మీ చేతిలో పెడతాము. తల్లిదండ్రులు లేరు కాబట్టి
మంచిగా సాదుకుంటాం కలిసి.
మేమెట్లా సాధినమో మా చెల్లెని మీరు గట్ల సాదాలి. నా చెల్లెల కళ్ళకెళ్ళి కన్నీళ్లు బయటికి వస్తే మీ కనుగుడ్లు వీకి కచ్చకాయలు ఆడతా.
ఆ
నా చెల్లె నోట్లకెళ్ళి ఏడిపినస్తే మీ నలుగురు నాలికలు కోస్తా.
అమ్మా సరే,
బంగారు బొమ్మలు నా చెల్లెని మీరు దాదా మేము వస్తాము.
ఏం మంచిగా సాదుకుంటావయ్యా. నా గుణం అయితే నీకు గెరికే కదా, నాది పాత గుణమే, కొత్త గుణం అయితే కాదు.
ఎరికేనే అంటే మనిషికి తాపుకోకుండా ఉంటారే.
ఆ గట్ల అంటున్నా, ఆయన గెరికే చంద్రే నా గుణం.
సరే,
నువ్వు కాలు కింద పెట్టు, కాలు కింద పెట్టు.
నేను లేచినా కావుతా, లేచింది కాలు మీద పెట్టింది. ఏ ఇక నేను వెళ్ళిపోతాను.
పో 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 పో
తింటావా? వేరాక తింటారా?
బావా, I love you బావా.
ఓ ముసల్తనానికి ఇప్పుడు I love you అంటారే. కొత్త పెళ్లి అయిన వాళ్ళకి ఎరప అనుకుంటారు, కొత్త పెళ్లి కాని అనుకుంటారు, కానీ ఇప్పుడు అంటారా I love you అని?
కాదు, మళ్ళీ ఎప్పుడు వస్తావో అంటున్నా.
ఎన్నేళ్ళకి ఎత్తు, ఐదేళ్ళకి అత్తను, పదే వీసా దొరికితే అత్త, లేకుంటే లేదు.
అయ్యో అన్ని రోజులాగా నేను
ఇన్నే ఉండు.
అయ్యో
అయిందా
మరి నీతోటి అత్తింది అక్కడనే ఉంటుంది, నువ్వు అక్కడ నీతోటి.
ఏడా? అవుట్ ఆఫ్ దేశం అట ఆడోళ్లకు మోసం అట.
అయ్యో ఎందుకు
అవుట్ ఆఫ్ దేశం అట ఆడోళ్లకు మోసం అట.
ఏం మోసం లేదు, నేను ఒక్కదాన్ని ఎట్లుండాలి, నేను సుతప్ప.
నలుగురు ఉన్నారు మీరు, అందుకే మీకు తోడగా మా చెల్లెను ఉంచినాము. నా చెల్లె సేవ చేస్తందుకే మీరు ఇక్కడ ఉండాలి
సరే పోరి పోరి పోరు పోరి.
అని నలుగురు భార్యలకు భయం చెప్పిన నలుగురు అన్నదమ్ములు ఇక ఇప్పుడే వెళ్ళిపోతామని ఏడుగురు మంత్రులకు రాజ్యం దేశం అప్పచెప్పి వాళ్ళకున్న ఈ సవల చావుల మంద ఏట్ల ఉష్కగైన ఎంపిక ఉన్నది కానీ వాళ్ళ మందకి ఎంపిక లేదు. ఆ మంద వేడికచ్చి మందగాస్తే రావన్న చెప్పిండు వారు, ఇక మేము పోతున్నాము మంద పైనమని మందగాస్తే ఆవులగాస్తే రావన్నకి చెప్పి నలుగురు అన్నదమ్ములు ఎవరు గుర్రములు వాళ్ళు వేసుకొని ఆగు అవుట.